ఈ నెల పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మన ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి, ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి సీఎం రమేష్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రాజు గారి గురించి ప్రచారం భాగంగా ఈరోజు కేపీ అగ్రహారంలో ఇంత రాత్రి అయినా సరే మరి అఖండ ఘనస్వాగతం పలికినందుకు ప్రత్యేకించి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పేసి గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి మాటలు ధర్మశ్రీని కానీ జగన్మోహన్ రెడ్డి గెలిపించడం వల్ల ఈ రోజు మన ప్రాంతం కానీ మన రాష్ట్రం కానీ విపరీతంగా వెనకబడే పరిస్థితి మీ అందరూ చూస్తున్నారు. ఆ రోజు ఎలక్షన్ ముందు ఎన్నో మాయమాటలు చెప్పాడు. నేను విపరీతమైనటువంటి ధరలు నిరంతరం చేస్తా అన్నాడు. మరి అందరికీ తెలుసు, గతంలో కూడా ఇక్కడ బాదుడే బాదుడు చేసాం బ్రహ్మాండ కార్యక్రమంలో. మరి నిత్యావసర వస్తువులు అన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి రేట్లు పెంచినటువంటి గనుడు ఎవడనంటే జగన్మోహన్ రెడ్డి. పెట్రోల్ కానీ డీజిల్ కానీ మరి కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచినటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డికే. అదేవిధంగా మరి అభివృద్ధి అన్నది ఎక్కడా కూడా లేదు. విపరీతమైనటువంటి మీ అందరికీ తెలుసు, అన్ని రోడ్లు కూడా ధ్వంసం అయిపోయి బ్రహ్మాండమైనటువంటి ప్రజలు అంటే అనకూడదు కానీ పూర్తిగా ప్రమాద పరిస్థితుల్లో పడే పరిస్థితి చేశారు. మరి మాట అన్నాడు, మద్యపాన నిషేధం చేసి మళ్ళీ మీ దగ్గర ఓటు అడగడానికి వస్తానని చెప్పాడు. ఈ రోజు మద్యపాన నిషేధం చేశాడమ్మా, వాడు సొంత కంపెనీల్లో పెట్టేసి మనకి విపరీతంగా ల్యాండ్, ఇసుక మాఫియా, మద్య మాఫియా చేసినటువంటి వ్యాపారాలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఏదైనా ఒక సంక్షేమం కానీ అభివృద్ధి కానీ జరిగిందంటే మాత్రం ఒక తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతం జరిగింది. ఇప్పుడు ఈ కూటమిలో మూడు జెండాలైనా సరే జెండాలకు మూడు కానీ ఎజెండా ఒకటే, రాష్ట్ర ప్రజల గురించి ప్రయోజనం గురించి మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మోడీ గారు కానీ అందరూ కూడా ఒక మాట మీద తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రయోజనం గురించి మరి చేసినటువంటి కార్యక్రమాలు. మరి ఈ రోజు మేనిఫెస్టోలో కొన్ని విషయాలు మీకు చెప్పాలి. ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తుందమ్మా. అదేవిధంగా ప్రతి మహిళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి కుటుంబానికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా ఇవ్వడైంది. మన పిల్లలు అమ్మఒడి అని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డి ఇస్తానని చెప్పి ఎంతమంది అంటే అంతమంది ఇస్తానని చెప్పి మరి ఒకరికే లిమిట్ చేసి ఒక సంవత్సరం పదిహేను వేలు, ఒక సంవత్సరం పద్నాలుగు వేలు, ఒక సంవత్సరం పదకొండు వేలు. ఈ సంవత్సరం కనీసం మీ కేపీ ఎవరికైనా ఒక్కరికి అమ్మఒడి వచ్చిందమ్మా? రాలేదు. ఏం చేద్దంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఆలోచన చేసి మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా చదువుకునేటువంటి విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురున్న నలభై ఐదు వేలు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి ఉంది. అదేవిధంగా మన అందరూ కూడా రైతు వారి కుటుంబాలు, రైతులందరూ కూడా ప్రతి భూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేయడానికి కూడా నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఇంటింటికి కొలాయని, మరి అదేవిధంగా పెన్షన్స్ మన అనకూడదు. ఆ రోజు రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ ఆ రోజు తెలుగుదేశం హయాంలో చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేశారు. ఎలక్షన్ ముందు వచ్చేటప్పటికి నేను రెండు వేలు చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్తే నువ్విచ్చేదట్టి నేనే ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు రెండు వేలు ఇచ్చి ఆ రోజు కూడా అంటే రెండు వందలు ఉన్న పెన్షన్ని రెండు వేల రూపాయలు తీసుకొచ్చే ఘనత చంద్రబాబు నాయుడు గారు. అంటే పద్దెనిమిది వందలు పెంచాడు. నేను తర్వాత మూడు వేలు ఇస్తానని చెప్పాడు, మనం ఇస్తామని చెప్పాం. కానీ ఆ మాట మాయ మాటలు నమ్మి మూడు వేలు ఇస్తానన్నది నా ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందలు అని చెప్పి మూడు వేలు తీసుకొచ్చారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్పారు, వచ్చే వెంటనే జూన్ నాలుగో తారీఖుని ఆయన ప్రమాణ స్వీకారం అయిపోయిందంటే ఎన్నికైపోయిన తర్వాత ప్రతి పెన్షన్ దారికి కూడా నెలకి నాలుగు వేల రూపాయలు ఇవ్వడానికి అని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. అంటే అదేవిధంగా ఏప్రిల్ మే జూన్ నెల కూడా కలిపి వెయ్యి రూపాయలు చెప్పిన కూడా ఏడు వేల రూపాయలు ఇది ఉంది. వికలాంగులు ఆరు వేల రూపాయలు వికలాంగులు కూడా పెన్షన్స్ ఉన్నాయి. ఇదే విధంగా మరి చెప్పాడు అతను కూడా ఏం చెప్పాడు, నేను ఐదు వందలు పెంచుతానని, అంటే ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతాడు. ఇలాంటి నిన్ను మాయ మాటలు నిన్ను నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు ఈ ధర్మశ్రీ కానీ ఈ జగన్మోహన్ రెడ్డి కానీ చెప్పే మాటలు నమ్మే ప్రజలైతే ఎవరు లేరు. నువ్వు చెప్పింది ఒకటి చేసింది ఒకటి, నువ్వు మాట తప్పను మడం తిప్పనని చెప్పు, కానీ నువ్వు అన్నీ కూడా మడమే తిప్పు, మాట తప్పు. కాబట్టి నిన్ను యువతి యువకుల విషయంలో కానీ అదే ఉపాధి ఉపాధి యువకులు ఉపాధి చేయడానికి కనీసం ఎక్కడ కూడా ఒక పరిశ్రమ కానీ లేదు, ఉన్న పరిశ్రమలు కూడా బయట పంపించే ఇతర రాష్ట్రాలు పోయే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ రోజు మన సీఎం రమేష్ గారు ఒక పరపతి ఉన్నటువంటి వ్యక్తి, మరి అటువంటి వ్యక్తి మనకు ఎంపీగా రావడం కూడా మన మన ప్రాంతం అదృష్టం అని చెప్తున్నా. ఎంచేతంటే పరిశ్రమలు వచ్చి విపరీతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మన మేనిఫెస్టోలో కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి మన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారి నిర్ణయంతో ఒక ప్రతి ఒక్కరు కూడా ఉపాధి అవకాశం కూడా ఉంది. ఉపాధి అవకాశం రానంత వరకు కూడా నిరుద్యోగ వృత్తి కింద ప్రతి వ్యక్తికి కూడా మూడు వేల రూపాయలు ఇవ్వటం కూడా జరుగుద్ది. కాబట్టి దయచేసి మనందరం కూడా ఈ పదమూడవ తారీఖు ఎన్నికల్లో మరి చాలా తక్కువ రోజులు, పదకొండు రోజులు ఉంది. మనందరం కష్టపడి మన ఈ పదకొండు రోజులు కూడా శ్రమ అనుకోకుండా మనందరూ మన తాలూకా కుటుంబ సభ్యులకి, మన స్నేహితులకి, బంధువులకి అందరూ కూడా చెప్పి మరి ఎంపీ ఓటుగా మొట్టమొదట మనకి ఈవీఎంలో మనకి మూడో నెంబర్లో ఉంటుందండి కమలం గుర్తు. ఇది సీఎం రమేష్ గారిది. తప్పకుండా మీ అందరూ కూడా కేపీ అగ్రలో మంచి మెజార్టీ కమలం గుర్తుకు రావాలని కోరుకుంటూ, అదేవిధంగా రెండో ఈవీఎంలో మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి రాజు గారి గుర్తు నాలుగోది ఉంటుందండి. అది సైకిల్, మీ అందరు తెలిసింది. దయచేసి అది కూడా మన అత్యధిక మెజార్టీతో రాజుగారిని గెలిపిస్తే మన ప్రాంతం నుంచి ఉన్నటువంటి రాజుగారిని చంద్రబాబు నాయుడు గారికి బహుమతికి ఇవ్వాలని కోరుకుంటూ మరి ఈ కేపీ అగ్రహారం అగ్రహారం ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరి పదమూడవ తారీఖు ఎన్నికల్లో కమలం మన గుర్తు ఒకటి, సీఎం రమేష్ గారి గుర్తు, సీఎం రమేష్ గారి గుర్తు, సీఎం రమేష్ గారి గుర్తు, అలాగే కేసీఆర్ రాజు గారి గుర్తు, కేసీఆర్ రాజు గారి గుర్తు, కేసీఆర్ రాజు గారి గుర్తు. తప్పకుండా మీరు కమలానికి సైకిల్కి మీరు రెండు బటన్లు నొక్కండి. తప్పకుండా మళ్ళా మీకు సేవకులుగా మళ్ళా ఐదు సంవత్సరాలు కూడా వీళ్ళిద్దరు కూడా పనిచేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కేపీ అగ్రహారం ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.